ఇండియాలో ప్రెసిడెంట్ ఇల్లు ఉంటది. దాని పక్క రోడే మనకి షూటింగ్ కిచ్చారు. మంచిగా బ్లాగ్ చేసి ఆర్మీ వాళ్ళంతో ఓన్ ఆఫ్సర్ రెగిజాలే. హ్మ్ అండ్ ఇంట్రెస్టింగ్ నే మిలోకండ్ యాక్టర్స్ ఇక్కడి నుంచి ఎంత మందిమే ఉంటారో అక్కడికి తక్కువనే కదా. తక్కువైల్ల మనకి కొంత లోకల్ యాక్టర్స్ ఆ లోకల్ జూనియర్స్ ఎక్కువ అంతా ఇప్పుడు జైల్లో ఉంది. జైల్ అరౌండ్ త్రీ ఫోర్ హండ్రెడ్ జూనియర్స్ ఉన్నారు వాళ్ళు వాళ్ళ అకడమి అందరూ అకడమి ద ట్రైన్డ్ అండ్ ద అండర్‌స్టాండ్. ఆ ద అండర్‌స్టాండ్. వి హావ్ శ్రీలంకనేడిస్ who will constantly శ్రీలంక నేడీస్ కూడా ఉన్నారా ఆ శ్రీలంక లోకల్ లాంగ్వేజ్ డేస్ డేస్ రిలీజ్ ఫస్ట్ డెఫినెట్లీ సినిమా రిలీజ్ అవుతున్నప్పుడు అయితే యాంగ్జైటీ అయితే ఉంటది అంటే వెరీ యాంగ్షియస్ హౌ పీపుల్ will receive you అంటే అంటే ఈవెన్ though you are really confident even నాకు ఇప్పుడు కాదు షూట్ ఒక సిక్స్టీ పర్సెంట్ అయిపోయాక వెన్ ఐ సో ద ఫుటేజ్ ఐ ఫెల్ట్ లిట్ అష్యూర్డ్ అమ్మ పర్లేదు ఏదో థిట్టడం అయితే ఉండదేమోలే అన్న ఫీలింగ్ సో ఐ యాక్చువల్లీ వర్క్ ఇన్ ఫేర్ ఆఫ్ ఫెయిల్యూర్ సో ఎవ్రీ ఎవ్రీ డే వెన్ ఎవర్ ఐమ్ షూటింగ్ సమ్ సీన్ సమ్ షాట్ సమ్ సాంగ్ ఇది పోతే ఏంటి పరిస్థితి అన్న భయమే ఉంటుంది సో ఐ డోంట్ నో దట్ హెల్ప్స్ మీ గెట్ అప్ అండ్ వర్క్ కెన్ టేక్ దట్ ఎక్స్ట్రా వన్ స్టెప్ షూటింగ్ సిక్స్టీ పర్సెంట్ అయినప్పుడు పర్లేదు ఐ థింక్ పాస్ అయిపోతాము అనిపించింది దాని తర్వాత యాజ్ ద థింగ్ షూటింగ్ అవుతున్న కొద్దీ అండ్ వన్స్ ద ఎడిట్ ఈస్ హ్యాపనింగ్ ద మ్యూజిక్ ఈస్ కమింగ్ ఐ ఫీలింగ్ మోర్ అండ్ మోర్ ఎష్యూర్డ్ బట్ ఎండ్ ఆఫ్ ద డే ఐ థింక్ ఇట్స్ ద ఆడియన్స్ హు హాస్ టు డిసైడ్ హౌ దే లైక్ ద ఫిల్మ్ in this విల్ so కాన్స్టెంట్లీ ఇన్ ది a mixture of కాకపోతే ఏంటంటే ఈ కంటెంట్ ఫీలింగ్ ఏమైతే ఉందో ఇట్ హ్యాపెన్ విత్ మై ఫస్ట్ ఫిల్మ్ ఫస్ట్ ఫిల్మ్ వన్ ఐ సీడ్ బ్యాక్ అరే ఎంట్రీ ఇట్లా తీసాం ఈ సీన్ ఏంటి ఇట్లా తీసాం ఈ డైలాగ్ ఎట్లా రాసామని ఒక చిన్న ఒక స్ట్రింకింగ్ ఫీలింగ్ వస్తుంది సేమ్ థింగ్ హ్యాపెండ్ విత్ మీ విత్ జర్సీ అరే ఇట్లా బ్లాక్స్ చేయకూడదు అట్లా చేసి ఉండొచ్చు సో ఐ యాక్చువల్లీ ఫియర్ విజిటింగ్ మై ఫిల్మ్స్ అగెన్ సో అయితే బాగానే ఉంది వన్ టూ ఇయర్స్ తర్వాత ఎందుకు ఇట్లా తీసాము ఆ షార్ట్ ఇట్లా మార్చి ఉండొచ్చేమో ఈ ఫీలింగ్స్ అయితే మామలే ఎవరికైనా నీకు అట్లా అనిపిస్తుందా చిన్న చిన్న అనిపిస్తాయి అంటే నాకు ఏమైంది అంటే అనిమల్ ఫస్ట్ కట్ త్రీ ఫార్టీ ఫైవ్ తర్వాత కట్ నా సాటిస్ఫాక్టరీ కట్ వాజ్ త్రీ థర్టీ సో నేను ప్రెషర్లోకి వచ్చి ఒక ఎయిట్ డేస్ సెవెన్ డేస్ ముందు ఒక సెవెన్ మినిట్స్ లేపేసినాను త్రీ ట్వంటీ త్రీ యా అంతే త్రీ ట్వంటీ వన్ త్రీ త్రీ ట్వంటీ టూ ఆ మధ్యలో ఉంది సెవెన్ ఎయిట్ మినిట్స్ లేపేసిన సో నేను ఫైనల్గా నెట్ఫ్లిక్స్ చూసుకున్నప్పుడు రిలీజ్ అయినాక వన్ వీక్ కే నెట్ఫ్లిక్స్ థియేటర్లో చూసినప్పుడు వన్ వీక్ తర్వాత మంచి మంచిగా లేపేసాను నేను అసలు క్రేట్ అవుతాయి ఈరోజు అంటే యా నెట్ఫ్లిక్స్ కి ఇంకా సెవెన్ మినిట్స్ యాడ్ చేద్దాం అని త్రీ ఫార్టీ ఫైవ్ పెట్టకపోయినా త్రీ థర్టీ రిగ్రెట్ ఉంది బట్ హౌ ఫీల్ అర్జున్ కొంచెం రిగ్రెట్స్ ప్రీతిది సో అట్లా ఉంటాయి చిన్న చిన్నవి ఉంటాయి కాస్ట్యూమ్ అని కాదు అర్జున్ రెడ్డిలో నేను మొన్న ఎవరో ఏదో పంపిస్తే నానం వేసుకున్న చీర ప్రీతికి చున్నీ నాకు అప్పుడు షూటింగ్ అప్పుడు అవన్నీ తెలియదు నేను ఒక దాంట్లో ఇంటి రోజు చెప్పిన అప్పుడు నోటీస్ దిస్ అని కానీ చూసి అది కట్ చేసి పెట్టిన యూ నువ్వు కాన్షియస్లీ అప్పుడు అంట యా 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 ఐ ఫస్ట్ ఫస్ట్ సీన్ లాస్ట్ సీన్ టూ ఇంపార్టెంట్ విమెన్ సో ఐ థాట్ లైక్ ఐ థింక్ బోత్ ఆఫ్ యు హాఫ్ దట్ ఇన్ కామన్ సమ్ ఈస్టర్ ఎగ్స్ యూ కీప్ ప్లేసింగ్ సమ్ ఈయన కూడా కొన్ని ఉంటాయి ఏదో చెప్తుంటాడు ఇట్లా ఇట్లా రాసిన ఇన్ కింగ్ ఆల్సో లాడ్ ఆఫ్ దీస్ థింగ్స్ పుట్టును ఫస్ట్ సీన్ లాస్ట్ సీన్ స్టార్టింగ్ అండ్ కట్ బట్ ఓ కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది ఏం రాదు కానీ ఒక కంప్లీట్ ఫీలింగ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అర్జునడికి నేను వాయిస్ ఓవర్ చెప్పిన స్టార్టింగ్ నాకు నేనే చెప్పాలనిపించింది నాకు అది వడ్డీ మధ్యలో గా చెప్తుంటే హీరో వాయిస్ కాదు అనుకున్నా పర్లేదు ఐ ఫెల్ట్ లైక్ ఇట్ సో ఐ ఫెల్ లైక్ నేను ఇది పర్సనల్ నోట్ లా చెప్పాలి చెప్పాలనిపించింది సో మీ హిందీ కబీర్ కి నేను చెప్పలేదు సో సో అట్లా ఉంటాయి

అప్పుడప్పుడు వండర్ అవుతుంటా అసలు ఎక్కడి నుంచో వచ్చింది సడన్గా ఇంత లైక్ సందీప్ అర్జున్ రెడ్డిలో ఫ్రేమ్లు అంటే వెన్ వీ స్టార్టెడ్ ఆఫ్ షూటింగ్ లెన్స్లు ఇవన్నీ తెలియదు కదా నాకు ఇప్పుడు ఈరోజు వరకు తెలియదు బై నౌ ఐ థింక్ హీ నోస్ లైట్స్ లెన్సెస్ ఫ్రేమ్స్ అన్నీ చెప్పింటాడు అప్పుడు ఎట్లా చేసేటోడు అంటే ఫోన్లో పిక్చర్ తీసి ఇట్లా కావాలి నాకు ఫ్రేమ్ దీనికి ఏం లెన్స్ పెడతావో అది పెట్టు సో హీ హీ నోస్ ఇన్ ఇస్ హెడ్ ఎగ్జాక్ట్లీ వాట్ హీ వాంట్స్ హీ డజంట్ నో ద టర్మ్ ఫర్ ఇట్ ఆర్ సంథింగ్ బై ద ఎండ్ ఆఫ్ ద ఫిల్మ్ ఈ వాజ్ కాలింగ్ సో ఐ వాస్ లైక్ గౌతమ్ ఆల్సో నోస్ హిస్ షార్ట్స్ అండ్ ఎడిట్స్ సో మచ్ హీ నోస్ దట్ ఐ వాంట్ ద షార్ట్ టు బీ లైక్ దిస్ ఇక్కడ నుంచి వెళ్ళాలి వేరేది పడదు సో ఇస్ లైక్ వీళ్ళు ఎక్కడి నుంచో ఈయన రాజమండ్రి నువ్వు వరంగల్ నుంచి వచ్చి సడన్గా వీళ్ళకి ఇంత ఇంత క్రిస్టల్ క్లియర్ ఐడియా ఆఫ్ స్టోరీ టెల్లింగ్ ఐ వాంట్ టు టెల్ ఇట్ ఇన్ దిస్ వే ఐ రిమెంబర్ ఈవెన్ దట్ కిస్ సీన్ ఇన్ మ్యాంగ్లోర్ నాకు ఇట్లా కావాలి బీచ్ ఇంత కనిపించాలి వాళ్ళు అట్లా కనిపించాలి వాళ్ళు జస్ట్ ఇట్లా టచ్ అవ్వాలి లైక్ హౌ దెర్ ఈస్ సమ్ యువర్ బ్రెయిన్ వర్క్స్ ద వైరింగ్ ఈస్ డిఫరెంట్ Yeah, it's uh, somehow you're wired differently you see things uh, both of you even he's like very certain on how he wants the frame I really like your shot making I'm um, uh, maybe uh, people who are learning that directors key uh, cinematographers the way you uh, compose shots I can see the director uh, హూ ఇస్ విత్ ద క్యారెక్టర్ ఐ డోంట్ నో ఐ రియల్లీ రైట్ ఫ్రమ్ అర్జున్ రెడ్డి ఫస్ట్ నుంచి ఫోటోగ్రఫీ ఇంట్రెస్ట్ ఫోటోగ్రఫీ స్టోరీ టెలింగ్ మారింది రాజమండ్రియా ఈ భాష అవునా ఐ థింక్ హైదరాబాద్కి వచ్చిన తర్వాత అందరిది ఒక టైప్ అయిపోతుంది రాజమండ్రి చాలా థిక్సెంట్ తెలిసిపోతుంది ఐ థింక్ నువ్వు రాజమండ్రి వాళ్ళని కలిస్తే ఆ యాక్సెంట్ వస్తుందేమో ఏమో మరి నువ్వు హైదరాబాద్ టెన్ ఇయర్స్ అవుతుంది టెన్ ఇయర్స్ అవుతుంది టెన్ ఇయర్స్ అయినా మారవద్దు అది బ్లడ్లో ఉంటుంది కాకపోతే ఏమో మరి ఊరికే వెళ్తే వస్తుంది భాష ఇది విజవాడ అనుకుంటున్నాడు నీపు తెలుగు చూసి ప్లేన్ తెలుగు ఉంది కాలేజ్ అంతా కాలేజ్ చాలా గట్టిగా పడుతుంది వర్షం నయం ఇక్కడ చేసినాం లేకపోతే ప్యాక్ అవుతుండే సో ఫైనలీ వాటర్ ద లాస్ట్ వర్డ్స్ అబౌట్ కింగ్డమ్ హౌ ఇట్ ఈస్ హౌ ఆర్ యూ ఫీలింగ్ ఎవ్రీథింగ్ యుర్ ఫైనల్ వర్డ్స్ ఫైనల్ వర్డ్స్ అంటే ఏదో భయమేస్తుంది అనమాట బట్ యా థింక్ విల్ వాచ్ థియేటర్స్ ఎవ్రీ వన్ విల్ లైక్ ఇట్ ఎల్లీ లాస్ట్ ఫైవ్ డేస్ ఇంకా నా ఇట్స్ టైమ్ ఇట్స్ అ వెరీ బ్యాడ్ థింగ్ బట్ నాకు డీప్ డౌన్ హార్ తెలుసు కానీ కీప్ ట్వీకింగ్ సంథింగ్ చేంజింగ్ సంథింగ్ అంటిల్ దట్ లాస్ట్ మూమెంట్ వేర్ ద హార్డ్ డ్రైవ్ గోస్ ఒక చిన్న అప్సెషన్ ఉంటుంది అమ్మో అది చేసి ఉంటా ఇది చేస్తుంటా బాండి సడన్లీ ఈవెన్ వైల్ కమింగ్ బ్యాక్ ఫ్రమ్ స్టూడియో ఒక ఐడియా వచ్చే వి గో బ్యాక్ అండ్ డూ సంథింగ్ కదా జర్సీగా అయితే మిక్సింగ్ థియేటర్ బయట మేనేజర్లందరూ డోర్లు కొడుతుంటే డోర్లు లాక్ చేసి వీర్ డూయింగ్ సమ్ స్టఫ్ సో ఐ థింక్ వాట్ ఎవర్ టైం లెఫ్ట్

సందీప్ అప్పుడే నువ్వు సూపర్ స్టార్ విజయ్ నువ్వు సూపర్ స్టార్ విజయ్ నువ్వు చూడు నువ్వు సూపర్ స్టార్ విజయ్ ఐ థింక్ బిఫోర్ ఐ సాల్ట్ ఇన్ మీ హీ సా హీ వుడెంట్ ట్రీట్ మీ యాజ్ అన్ యాక్టర్ హీడ్ ట్రీట్ మీ లైక్ ఆ సూపర్ స్టార్ సందీప్ కలల్లో నేను సూపర్ స్టార్ సో ఆయనకి అది చూడాలని ఉంటుంది అరే విజయ్ నీకు మా నుంచి ఆడియన్స్ నేను ఎట్లా చూస్తున్నావు నువ్వు అది ఇయ్యలే ఇన్ని రోజులు అది ఒక కోపం ఉంటుంది కానీ అది ప్రేమ ఇ నువ్వు అది నువ్వు ఇచ్చిన రోజు నువ్వు చూస్తావు అసలు ఎంత సో ఈ వెయిటింగ్ ఫర్ దట్ గివ్ ఆడియన్స్ దట్ సో మచ్ లవ్ దే హివెన్ మీ ఈ రోజు వాట్ ఎవర్ ఐ హాస్ ఆఫ్ ద లవ్ దట్ సీన్ లవ్ దే హివెన్

Thank you. Cool. Yeah. See cool. you guys. Thank you all. Yeah. See you all in theaters in a few days. Yeah.